అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఎనిమిదో అడుగు 13వ భాగం, రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి 13వ భాగంలోకి వెళ్దామా? హేమేంద్రకు పెళ్లి జరుగుతూ ఉంటే ఆ పెళ్లిలో అందరి చూపులు పెళ్లి కూతురు సిరిప్రియ మీదే ఉన్నాయి. అంతేకాదు, పెళ్లి కూతురు ఆదిత్య బంధువట, అందుకే అంత అందంగా ఉంది. మన హేమేంద్ర కూడా ఆ అమ్మాయికి తగినట్టు బాడీ బిల్డర్లా ఉన్నాడు అనుకుంటున్నారు. ఆ మాటలు వింటూ ఉంటే శేఖరయ్య, ఆయన భార్య, కూతురు కలలో కూడా ఊహించని విధంగా విస్మయంగా చూస్తూ ఆనందిస్తున్నారు. ఈ సంబంధం కుదరటానికి కొద్ది రోజుల ముందు ఒకరోజు హేమేంద్ర ఆదిత్యతో, సార్, మీరు నాకు మందుల షాప్ ఇప్పించి మంచి పని చేశారు, కానీ దాని మీద కొంత అప్పు ఉంది, వాళ్ళు తొందర పెడుతున్నారు. నేను ఎకనామికల్గా పికప్ కావాలంటే కొంత టైం పడుతుంది. ఈ లోపల నాకు ఏదైనా సంబంధం ఉంటే చూడండి, వాళ్ళు ఇచ్చే కట్నం డబ్బులను అప్పు కట్టేస్తాను అన్నాడు. ఏది మాట్లాడినా సూటిగా మాట్లాడే హేమేంద్ర అంటే ఆదిత్యకు మంచి అభిప్రాయం ఉంది. హేమేంద్ర ఆదిత్య దగ్గర దాన్ని నిలుపుకోవాలని చూస్తాడు. వెంటనే ఆదిత్యకు వాళ్ళ సూర్యనారాయణ బాబాయ్ గుర్తొచ్చాడు. మన సిరిప్రియకు నీకు తెలిసిన అబ్బాయి ఉంటే చూడు, పెళ్లి చేద్దాం. నాకు అబ్బాయి వాళ్ళ కుటుంబం మీద కానీ అబ్బాయి మీద కానీ పెద్ద పెద్ద ఆశలేం లేవు. వాళ్ళ బయోడేటాలతో కూడా పనిలేదు, ఎందుకంటే అవన్నీ చూసి పెళ్ళిళ్ళు చేసుకున్న కొందరు నెల తిరగకుండానే విడిపోతున్నారు. నాకు కావాల్సింది నా కూతుర్ని ఇంట్లోనే ఉంచుకుని చివరిదాకా అంత తిండి పెట్టుకోగలిగితే చాలంటాం గుర్తొచ్చి నేరుగా సూర్యనారాయణని కలిశాడు ఆదిత్య. హేమేంద్ర గురించి తనకి ఎంతవరకు తెలుసో అది మాత్రమే చెప్పాడు. ఆయన అంతా విని నచ్చటంతో అందుకు అంగీకరించి వెంటనే హేమేంద్ర తల్లిదండ్రుల్ని కలిశాడు. పెళ్లికి ముహూర్తాలు పెట్టించారు, శుభలేఖలు వేయించారు, బంధువులకి స్నేహితులకి పంచారు. అందరూ వచ్చారు. సన్నాయిలు మోగాయి. గుడిలో పంతులు గారు వచ్చి మంత్రాలు చదివాడు. నవవధువుల తలలపై జీలకర్ర బెల్లం పెట్టించారు. అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. భోజనాలయ్యాయి. హేమేంద్ర పెళ్లి సిరిప్రియతో జరిగిపోయింది. చేతన హేమేంద్ర పెళ్లికి రాలేదు. కారణం అప్పుడెప్పుడో తనను కాలేజీలో ర్యాగింగ్ చేశాడని కాదు, ఇప్పుడు కూడా అతను అలాగే ఉంటాడని ఆమె అనుకోవటం లేదు. అందుకే హేమేంద్ర గురించి వాళ్ళ అన్నయ్యకి చెడుగా కానీ మంచిగా కానీ చెప్పలేదు. అంత టైం కూడా ఆమెకి ఇవ్వలేదు. సిరికి కాల్ చేసి బ్లెస్సింగ్స్ చెప్తానన్నయ్య, నాకు ఇప్పుడు అర్జెంటు పనుంది అంటూ తను వెళ్తున్న పని ఎంత ముఖ్యమైందో చెప్పింది ఆదిత్యతో. రిప్రజెంటేటివ్లు నలుగురు పెళ్ళికొచ్చారు. పెళ్ళయ్యేంతవరకు హేమేంద్రతోనే ఉన్నారు. మేము హేమేంద్ర వెన్నుదన్నులం అన్నట్టే తిరిగారు. జోకులు వేసుకుంటూ సందడి చేశారు. అంతేకాదు, పెళ్ళయ్యేంతవరకు సెంటర్ అట్రాక్షన్లో ఫోకస్ అయ్యారు. అక్షింతలు వేసి వెళ్ళిపోయారు. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్న సమయంలో ఒక కారును అందంగా అలంకరించి ఆడవాళ్లంతా ముసిముసి నవ్వులతో సిరిప్రియను కారెక్కించారు. వాళ్ళంతా కూడా సిరిప్రియ వయసు వాళ్లే. వాళ్ళందరినీ అలా ఒక చోట కలిపి చూస్తుంటే కళ్ళు చెదిరిపోతూ అలిసిపోతున్నాయి. అలాగే హేమేంద్ర వయసున్న మగవాళ్ళు హేమేంద్ర వెంట కారు దాకా వచ్చి కారెక్కించారు. వాళ్ళు కూడా చాలా హుషారుగా ఉత్సాహంగా హేమేంద్ర భుజం తట్టారు. కారు కదిలింది. ఆ కారు ఎక్కడికి వెళ్తుందో సిరిప్రియకు తెలుసు, హేమేంద్రకు తెలియదు. తెలుసుకోవాలనుంది, కానీ అక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. కారు రోడ్డు మీద పచ్చటి పొలాల మధ్యన ప్రయాణం చేస్తోంది. రోడ్డు కట్టు ఇటు ఉన్న చెట్ల కొమ్మలు ఒకదాని వైపు ఒకటి వంగి పెనవేసుకుపోయి ఆకుపచ్చని కప్పులాగా గమ్మత్తుగా ఉన్నాయి. వాటి కింద నుంచే చాలా దూరం ప్రయాణం చేశారు. ఆ అనుభవం బాగుంది హేమేంద్రకి. కారు ఊరిలోకి ప్రవేశించింది. ఆ ఊరు ఆకుపచ్చని ఆకులతో నిండిన వృద్ధ చెట్టులా ఉంది. కారు ఒక ఇంటి ముందు ఆగింది. దిగగానే హేమేంద్రను సిరిప్రియను లోపలికి తీసుకెళ్లారు. ఆ ఇల్లు పాతకాలం నాటి మండువా లోగిలిని తలపింపజేసేలా ఉంది. పెద్ద పెద్ద దూలాలతో, ఎత్తైన గోడలతో నేలంతా నాపరాళ్లు పరిచి అతి శుభ్రంగా ఉంది. గోడలు ఎత్తుగా ఉన్నందువల్ల ఫ్యాన్లు పైకప్పులకు వేస్తే గాలి రాదని ఎక్కడికక్కడ స్టాండింగ్ ఫ్యాన్లు అమర్చి ఉన్నాయి. వంటింట్లో ఆరితేరిన వంట మనుషుల్లా ఆ ఇంటి పెద్ద కోడళ్ళు ఏలుతున్నారు. ఆ వంటగదిని ఆనుకుని కరివేపాకు చెట్టు, అరటి చెట్టు, తులసి చెట్టు ఉన్నాయి. ఇంటి బయట గోడవారగా బోలెడన్ని కొబ్బరి చెట్లు ఎత్తుగా పెరుగున్నాయి. అంతేకాదు, బయట గేటు దగ్గర నుంచి లోపల ఇంటి గోడ వరకు మట్టి దారుంది. ఆ దారికి ఇరువైపులా నిమ్మ, దానిమ్మ, జామ చెట్టు కాయలు కాసి ఊగుతున్నాయి. దొడ్లో గడ్డివాములు, చింత చెట్లు, వేప చెట్లు, తాటి చెట్లు నిశ్చింతగా నిలబడున్నాయి. ఆ ఇంటికి కాస్త దూరంగా రెండు కొండలు, ఇంటి నుంచి కొండల దాకా పచ్చని పొలాలు, వాటి పక్కన నీటి నాపుతూ చెరువు గట్లు, ఆ గట్టు మీద దేనికో రక్షణ ఇస్తున్నట్టుగా దట్టంగా దడికట్టినట్టుగా ఉన్న చిల్ల చెట్లు, తుమ్మ చెట్లు, పొలం నిండా కనుచూపు మేర పొట్టకొచ్చిన మొక్కజొన్న పైరు ఏపుగా పెరిగి కేకలేస్తూ ఆకుపచ్చగా ఊగుతూ గాలి తోలిన ప్రతిసారి పక్కపక్క నవ్వుతోంది. హేమేంద్రకు పంట పొలాలు, తాటి చెట్లు కొత్త కాకపోయినా ఆ ఇంటి వాతావరణంలో, ఆ ఇంట్లో ఉన్న మనుషుల్లో ఏదో ప్రత్యేకత ఉన్నట్టు అనిపిస్తోంది. ఆశ్చర్యం, ఆనందం మిళితమై అప్పుడప్పుడు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ ఇంద్రధనస్సును చేత్తో తాకుతున్న అనుభూతికి లోనవుతున్నారు. ఇంకా అబ్బురపరిచే విషయం ఏమిటంటే ఆ ఇంట్లో ఉన్న మంచాలన్నీ గట్టిగా పేనిన నులక తాడుతో అల్లినవే. అందులో బాగా వాడిన బలంగా ఉన్న నులక మంచంపై తెల్లటి దుప్పటి పరిచి మెత్తటి దిండ్లు పెట్టి చుట్టూ తెలుగు సంస్కృతిని చుట్టినట్టు అలంకరించి హేమేంద్రను సిరిప్రియను ఆ మంచంపై కూర్చోబెట్టారు. వాళ్ళ తోటలో ప్రత్యేకంగా పూయించిన పూలన్నీ ఆ గదిలో పరుచుకుని పరిమళాలను పంచుతున్నాయి. అంతలో పండు ముత్తైదువులు ఒకరి వెంట ఒకరు మెల్లగా గదిలోకి వచ్చి సిరిప్రియ చేత ఒక స్వీటు తాంబూలం తీసుకుని కాళ్లకు దండం పెట్టించుకుని వెళ్తున్నారు. వాళ్ళంతా కూడా 60 సంవత్సరాలు దాటిన పుణ్యస్త్రీలు. వాళ్ళ భర్తలు పొడవు చేతి చొక్కాలు పంచెలు కట్టుకుని చేతి కర్రలు పట్టుకుని ఆరు బయట కూర్చుని పురాణ కాలం నాటి శృంగార కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంత వయసున్న వాళ్ళని ప్రస్తుతం ఇక్కడ తప్ప ఇంకెక్కడా చూసినట్లేదు హేమేంద్రకి. ఒకవేళ ఉన్నా కోడళ్ళు సరిగా తిండి పెట్టకనో షుగరు లాంటి దీర్ఘవ్యాధులు రావటం వల్లనో త్వరగా చనిపోతున్నారు. అక్కడక్కడ మొండి ప్రాణాలున్నా వాళ్ళని తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. అది చేయలేకపోతే ఏ రోడ్డు పక్కనో వదిలేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇంత వయసు వచ్చి పాతబడిపోయిన ముసలి వాళ్ళని ఇళ్లలో ఎక్కడా ఉంచుకోవట్లేదు. ఒకవేళ ఉన్నా మూలను కూర్చోమంటారు. కానీ ఇంత శుభప్రదంగా ఇంత పరిశుభ్రంగా వాళ్ళను ఉంచరు, గౌరవించరు. భారత చిత్రపటంలో ఒక చిత్రాన్ని చూస్తున్నట్టు అలాగే కూర్చున్నాడు. 60 వసంతాలకు పైన చూసిన ఆ ముత్తైదువలు ముఖమంతా నవ్వు చేసుకుని హేమేంద్ర తలను ప్రేమగా నిమిరి సిరి సంపదలతో పిల్లా పాపలతో చిరాయువుతో జీవించమని దీవించి వెళ్తున్నారు. వాళ్ళంతా వెళ్ళిపోయారు. హేమేంద్ర, సిరిప్రియ మాత్రమే మిగిలారు. పరిసరాలు నిశ్శబ్దంగా మారాయి. సిరిప్రియ వైపు చూశాడు హేమేంద్ర. ఆమె ఆవు పాలతో కడిగిన బంగారు ప్రతిమలాగా వెన్నెల శిల్పంలాగా ముడుచుకొని కూర్చునుంది. ఆమె చేతిని మెల్లగా సృష్టిస్తూ, ఈ ఊరు, ఈ వాతావరణం, ఈ మానవ సంబంధాలు నాకు నచ్చాయి. కానీ మన పెళ్ళి మీ ఊరిలో చేసి ఇది మాత్రం ఈ ఊరిలో ఎందుకు చేస్తున్నట్టు అన్నాడు హేమేంద్ర. అతనికి ఆమెతో మాట్లాడే ఏకాంతం అప్పుడే దొరికింది. ఆమె కాస్త సిగ్గుపడుతూ, మా తాతయ్య వంశంలో పుట్టిన ఆడపిల్లలకి ఎక్కడ పెళ్లి జరిగినా ఈ ఆచారం మాత్రం ఇక్కడే, ఇదే స్థలంలో చేస్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా మా నానమ్మలు, అమ్మమ్మలు, వాళ్ళ ఆడపడుచులు, వాళ్ళ తోడికోడళ్ళు. ఇలా పెళ్ళిళ్ళప్పుడు అందరూ ఒక చోట చేరి దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తారు. చూశారుగా సందడి ఎంత కళాత్మకంగా ఉందో అంది. హేమేంద్ర వింటూ అవునన్నట్టుగా తల ఊపాడు. ఆమె అంతటితో ఆపకుండా, ఇంతకుముందు మీరు చూశారుగా పెళ్ళికొచ్చిన వాళ్ళంతా తాతయ్య చేత్తో కొత్త బట్టలు తీసుకుని తాతయ్య కాళ్లకు దండం పెట్టి వెళ్ళటం. వాళ్ళంతా వేరు వేరు చోట్ల ఉద్యోగాలు చేస్తూ ఎక్కడెక్కడో చదువుకుంటూ ఉన్నారు. ఏ సమస్య వచ్చినా తాతయ్యతో చెప్పుకుంటారు. నలుగురు కలిసి ఆ సమస్యకు పరిష్కారం వెతికి సమస్యలో ఉన్న వ్యక్తిని బయటికి లాగుతారు, ధైర్యం చెప్తారు. మనిషికి మనిషి ఇచ్చే ఆస్తి అంతకన్నా ఏముంటుంది? మా అందరికీ మా తాతయ్య స్ఫూర్తి. ఆయన మాకు పంచే ప్రేమ, వాత్సల్యం మా కుటుంబాలకు జీవనాడిలా పనిచేసి మమ్మల్ని నిత్యం సంతోషంగా ఉంచుతుంది. ముఖ్యంగా మా తాతయ్య పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. ఆయన ఆలోచనల్ని పిల్లలపై మాత్రం రుద్దరు. మీ ఆలోచనలు మీకుంటాయి, వెళ్ళండి అన్నట్టు ప్రశాంతంగా చూస్తారు అంది సిరిప్రియ.
ఎంతో పరిణతి ఉన్న యువతిలాగా సిరిప్రియ మాట్లాడుతుంటే గంగానదిలో స్నానం చేసినట్టుంది హేమేంద్రకి. ఇక ముందు తాను కూడా ఈ కుటుంబంలో ఒక వ్యక్తి కావటం, సిరిప్రియ లాంటి భార్య దొరకటం పూర్వజన్మలో చేసిన పూజలే కారణమని నమ్ముతూ ఏం మాట్లాడాలో తోచని వాళ్లాగా, ఏం చేయాలో అంతకన్నా తోచని వాళ్లాగా చూస్తూ, మరి నువ్వు ఇంతమంది పెద్దవాళ్ల మధ్యన పెరిగావు కదా, వాళ్ళ ద్వారా నువ్వేం తెలుసుకున్నావు అన్నాడు. అతను అడిగిందే తడవుగా సిరిప్రియ తన చేతి వేళ్ల వైపు చూసుకుంటూ, జీవితంలో ఎప్పుడూ నిరాశ చెందకూడదని, మన జీవితాన్ని ప్రశాంతంగా సంతోషంగా గడిపే అవకాశం మన చేతుల్లోనే ఉంటుందని, మన అడుగులు ముళ్లదారిలో పడ్డా పూలదారిలో పడ్డా దానికి మూలం మన ఆలోచన లేనని, ఏది ఎలా జరుగుతుందో చూద్దామన్నట్టుగా మొండిగా అడుగులు వేయాలి కానీ సమస్యగా చూసి బెదిరిపోకూడదని, ఎదుటి వాళ్ళ ఆలోచనలకు అభిప్రాయాలకు ప్రాముఖ్యతనివ్వాలి కానీ మన ఆలోచనలు అభిప్రాయాలు అంతకన్నా విలువైనవని, ముఖ్యంగా జీవితాన్ని ప్రేమించాలని, దాన్ని మంచి పనులకు ఉపయోగించాలని, అలా చేస్తే ఆత్మసంతృప్తి వస్తుందని, దాని చుట్టూ ఉన్న మనుషులు హాయిగా ఉంటారని తెలుసుకున్నాను అంది. సిరిప్రియ పెరిగిన పరిసరాలకి తను పెరిగిన వాతావరణానికి తేడా ఉందనిపించింది. అంతేకాదు, సిరిప్రియ అత్తా కోడళ్ళు తోటి కోడళ్ళు కలిసికట్టుగా ఉండి మానవ సంబంధాలు పుష్కలంగా ఉన్న గడ్డ మీద పుట్టిన బిడ్డ, ప్రకృతితో ప్రత్యక్ష సంబంధాలు ఉన్న మనిషి. మరి తను చేతులకి గ్లౌజులు తొడుక్కొని మట్టిని పిసికినవాడు, పూజ గది లాంటి తండ్రి ఎదపై చెప్పుల కాళ్లతో నడిచినవాడు, చదువుకోవలసిన వయసులో కాలేజీ నుంచి బహిష్కరించబడినవాడు, ఇవన్నీ తన భార్యతో చెప్పుకోగలడా? బహుశా ఇప్పుడే కాదు, ఎప్పటికీ చెప్పుకోలేడేమో. మెహందీ పెట్టి బాగా పండిన ఆమె చేతుల వైపు చూస్తూ తన జీవితపు డిజైన్ని ఊహించుకుంటున్నాడు. ఆమె కాస్త కదిలి, మనకొక వయసు వచ్చాక ఒక క్షణం కళ్ళు మూసుకుని మనలోకి మనం తొంగి చూసుకుని అక్కడ అహం లాంటిది ఏమైనా ఉంటే దాన్ని తొలగించి ఆత్మవిమర్శ చేసుకుంటే మనం ఏ దారిలో పయనిస్తున్నామో మనకు తెలిసిపోతుంది అంది. సిరిప్రియలో నేను కొత్త పెళ్లి కూతుర్ని అన్న సంశయం లేదు. ఎన్నో ఏళ్లుగా కాపురం చేస్తున్న భర్తతో మాట్లాడుతున్నట్టే ఉంది. ఎంతో ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్లే అలా మాట్లాడగలుగుతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ని, హ్యూమన్ రిలేషన్స్ని పుస్తకాల్లో మాత్రమే చదువుకునేవాళ్ళు ఇలా మాట్లాడలేదు, ఇలా ఉండరు కూడా. వాళ్ళలో ఈ ఆర్ద్రత, ఈ అనుభూతి రాదు, ఈ జీవన స్పృహ అంతకన్నా ఉండదు. అందుకేనేమో హేమేంద్రకి తెలియకుండానే ఆత్మన్యూనతాభావం అతి సూక్ష్మంగా అతని నరనరంలోకి ప్రవేశించింది, విచిత్రమైన స్థితిలోకి తీసుకెళ్ళింది, తీవ్రంగా ఆలోచింపజేస్తోంది. ఫలితంగా అతని పెదవులు సన్నగా అదిరాయి, వెన్నముద్దలాంటి ఆమె చెంపల వైపు చూస్తూ. ఇక సిరి, నేను ఒకటి అడుగుతాను చెప్తావా అన్నాడు. అడక్కముందే హేమేంద్ర గొంతు తడారిపోతోంది. అడగండి అంది మెల్లగా. హేమేంద్ర పెదవుల్ని తడి చేసుకుని అంతకన్నా మెల్లగా, నీకు డేట్ ఎప్పుడొస్తుంది అని అడిగాడు. సిరిప్రియ షాక్ అయింది. అలాగే ఒక క్షణం అతని మొహంలోకి చూసి నెమ్మదిగా పెదవి కొరుకుతూ, అయినా ఇప్పుడు ఆ డేట్తో ఏం పని అని ఆలోచిస్తోంది.
ఏ భర్త అయినా తొలిరాత్రి తన భార్యతో నీ అలవాట్లేమిటి, నీ కోరికలేమిటి, ఎలాంటి భర్త కావాలనుకునేదానివి, నీకు ఎలాంటి డ్రెస్సులు నప్పుతాయి, ఎక్కువగా ఏ కలర్ని ఇష్టపడతావు, నువ్వు ఎలా ఉంటే మీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు, ఇక ముందు నిన్ను ఎలా నడుచుకోమని చెప్పారు, జీవితం ఎలా ఉంటే బాగుంటుందనుకుంటున్నావు, పిజ్జాలు ఎగ్ పప్స్ లాంటివి తింటావా లేక నార్మల్ డైట్ని తీసుకుంటావా, ఇవి కాక ఇంకా అడగాలనుకుంటే నీకు ఎఫైర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని కూడా అడుగుతారు. అవన్నీ పక్కన పెట్టి డేట్ అడుగుతాడేమిటి, ఇంకా తేరుకోలేదు సిరిప్రియ. అయినా ఎలా చెప్పాలి, కొత్తగా ఉంది, సిగ్గుగా ఉంది, ఇబ్బందిగా ఉంది, మళ్ళీ అడుగుతాడేమోనని భయంగా ఉంది, అడక్కుంటే బాగుండని ఆశగా ఉంది. కానీ అడిగాడు హేమేంద్ర. పైగా నేను నీ భర్తని, నా దగ్గర ఏది దాచాల్సిన అవసరం లేదు చెప్పు అన్నట్టుగా చూశాడు. ఇక తప్పదన్నట్టుగా నెమ్మదిగా నోరు విప్పి సిగ్గును పక్కకు నెట్టి తనకు డేట్ ఎప్పుడు వస్తుందో చెప్పింది సిరిప్రియ. వెంటనే హేమేంద్ర తన చేతిలో క్యాలిక్యులేటర్ లేకపోయినా చేతి వేళ్లను కదిలిస్తూ లెక్కలేసుకుని ప్రస్తుతం ఎలాంటి ప్రమాదం లేనట్టు తేలిగ్గా ఊపిరి పీల్చుకుని సిరిప్రియను దగ్గరికి తీసుకున్నాడు. చిగురుటాకులపై కూర్చుని ఉన్న పక్షి పిల్లను చేతుల్లోకి తీసుకున్నట్టుగా అతి సున్నితంగా ఆమె మోమును దోసిట్లోకి తీసుకుని ఆమెను జయించాడు. ఒక జవన అశ్వం తనపై అద్భుతంగా స్వారీ చేయగలిగే రైతుని ఇష్టపడుతుంది. ఆ రౌతు తనపై స్వారీ చేస్తున్నప్పుడే అది గమనిస్తుంది, రౌతు తన కదలికల్ని ఎంతవరకు అంచనా వేసి తనను నడిపిస్తున్నాడా అని, తనను సరైన విధంగా నియంత్రించి నిర్వహించగలుగుతున్నాడా లేదా అని. తనకన్నీ సరిగ్గా అనిపిస్తేనే ఆ గుర్రం రౌతుని కింద పడేయదు, కాలితో తన్నదు. ఆ 3 రాత్రులు 3 యుగాలకు సరిపోయేంతగా వాళ్ళిద్దరూ పొలాల్లో తిరిగారు, కొండలెక్కారు, చెరువుల్లో దిగారు, డొంకలు, దుప్పలు, కాలవలు అన్నీ వాళ్లే అయి తిరిగారు. ఆ తర్వాత చెప్పాడు హేమేంద్ర, సిరి, మనకిప్పుడే పిల్లలొద్దు, ఆర్థికంగా నేను ఒక స్థాయికి వచ్చేంతవరకు ఆగుదాం అని. అప్పుడు అర్థమైంది సిరిప్రియకు అతను డేట్ ఎందుకు అడిగాడో. ఇక వరంగల్ నుంచి వచ్చినప్పటి నుంచి హాస్పిటల్కి వెళ్దామని ఒకటే గోల్ చేస్తున్నావు, నీకేమైనా పిచ్చా? నేను హాస్పిటల్కి వస్తే ఆ కొద్దిసేపట్లో నాకు వచ్చే ఆదాయాన్ని నష్టపోతాను, నాకెంత అంత టైం లేదు నాకు అన్నాడు భువనేష్. ఎవరి కోసమండి ఆ సంపాదన అంది ఉక్రోషంగా స్నేహిత. అతను అదోలా చూసి, మన కోసం, మన పిల్లల కోసం. ఇప్పుడు నేను సంపాదించే ప్రతి పైసాకి నా పిల్లలే రేపటి వారసులు, ఎవరి కోసం అంటావే, అదేం తిక్క ప్రశ్న అన్నాడు భువనేష్. నేను కూడా పిల్లల కోసమే హాస్పిటల్కి రమ్మంటున్నాను అంది. భువనేష్లో రోషం పౌరుషం పెల్లుబుకి, హాస్పిటల్కి వెళ్ళి పిల్లల్ని కనాల్సిన కర్మ నాకేం లేదు, నేను మగాణ్ణి కాదన్న అనుమానం ఉన్నట్టుంది నీకు, దాన్ని తగ్గించుకో అన్నాడు. అప్పటికే అతని మొహంలో మార్పు కనిపిస్తోంది. తను ఇంకేం మాట్లాడినా అతను కోపోద్రిక్తుడయ్యేలా ఉన్నాడు. ఎప్పుడైనా మనిషి తీవ్రంగా మాట్లాడినా, అరిచినా, ఘర్షణ పడినా రక్త ప్రసరణ ఎక్కువై చెడు జరుగుతుందని స్నేహితకు తెలుసు. భర్తలో మానసిక ఒత్తిడిని పెంచడం ఇష్టం లేక చాలా ప్రశాంతంగా చూస్తూ, నేను అలా అంటం లేదు, చాలామంది సలహా ఇచ్చారు డాక్టర్ని కలవమని అంది.
ఎవరే సలహా ఇస్తే దాన్ని పాటిస్తావా అన్నాడు. స్నేహిత తలపై కొట్టుకుంటూ, మీకెలా అర్థం కావాలి నా బాధ? నేను ప్రొద్దున లేచినప్పటి నుంచి నా వెనకాల ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయి కర్ర పట్టుకుని నన్ను బాదుతోంది. నేను ఈసారి వరంగల్ వెళ్తే మళ్ళీ రాను, అక్కడే చచ్చిపోతాను అంది. చావు మాట విని భువనేష్ సమాధానం చెప్పే లోపలే భయపడుతూ అక్కడికొచ్చింది నీలవేణి. ఎందుకంత పెద్ద మాటలు మాట్లాడతావు స్నేహిత? తొయ్యక ముందే పడిపోయేదానిలా చచ్చి ఏం సాధిస్తావు? రేపు వాడు ఆఫీస్కి వెళ్లే ముందు హాస్పిటల్కి వస్తాడు, నీ కోరిక ఎందుకు కాదనాలి? ఇదిగో ఇలారా అంటూ నీలవేణి స్నేహితను పక్కకు పిలిచింది. అత్తగారికి ఎదురుగా నిలబడింది స్నేహిత. నువ్వు ఏ హాస్పిటల్ వెళ్ళినా లోపం నీలోనే ఉంటుంది, నా కొడుకులో ఉండదు, వాణ్ణి విసిగించకు అంది. అత్తగారి మొహంలోకి అలాగే చూస్తూ మాట్లాడలేదు స్నేహిత. ఇక తెల్లవారి భువనేష్ని తీసుకుని సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళింది స్నేహిత. ముందుగా ఓపీ టిక్కెట్ తీసుకుని కూర్చున్నారు. ఒక గంట గడిచిపోయింది. అప్పటికే భువనేష్ టైం చూసుకోవటం స్నేహిత గమనిస్తోంది. అతనికి సిస్టంలో అర్జెంటుగా యాడ్ చేసుకోవాల్సిన ప్రాజెక్ట్ వర్క్ ఉంది, అందుకే తొందరపడుతున్నాడు. స్నేహిత నెంబర్ని పిలిచారు. వెంటనే ఇద్దరూ లేచి డాక్టర్ ఉన్న గదిలోకి వెళ్ళారు. ఇద్దరినీ తన ఎదురుగా కూర్చోబెట్టుకుని సమస్య గురించి అడిగి తెలుసుకుంది డాక్టర్. అప్పటికప్పుడే వాళ్ళిద్దరినీ వేరువేరు వైద్య పరీక్షల కోసం పంపారు. సెమెన్ ఎనాలసిస్ కోసం భువనేష్ దగ్గర సెమెన్ తీసుకుని అతన్ని పంపించారు. అంటే వీర్యం పరీక్ష. స్నేహితకు vaginal pH, vaginal histological study, ultrasonography, hysterosalpingography, hysteroscopy పరీక్షలు చేశారు. ఇద్దరు వచ్చి ఒక చోట కూర్చున్నారు. రిపోర్ట్స్ రావటానికి గంట పడుతుందని రేడియాలజిస్ట్ చెప్పాడు. వెంటనే భువనేష్ లేచి నిలబడి, నువ్వుండు, నేను వెళ్తాను, నాకు వెరీ అర్జెంట్ అంటూ సెల్ ఫోన్లో టైం చూసుకున్నాడు. సరే అంది స్నేహిత. రిపోర్ట్స్ పాజిటివ్గా రావాలని కోరుకుంటూ వాటి కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చుంది స్నేహిత. గంట తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ను పట్టుకుని డాక్టర్ని అడిగింది స్నేహిత. స్నేహిత చేతిలో ఉన్న రిపోర్ట్స్ తీసుకుని చూస్తూ, కూర్చోమ్మా అంది డాక్టర్. కూర్చుంది స్నేహిత. డాక్టర్ ఏం చెప్తుందోనని స్నేహితకు ఉత్కంఠగా ఉంది, ఆతృతగా ఉంది. చూడమ్మా, నీలో ఎటువంటి లోపము లేదు, గర్భవతి అవటానికి అన్ని అర్హతలున్నాయి అంది డాక్టర్. ఆ మాటతో స్నేహిత అమ్మయ్య అన్నట్టు తేలిగ్గా ఊపిరి పీల్చుకుని బ్రతికిపోయాను డాక్టర్. మా అత్తగారు ఇప్పటికే నాకు గర్భసంచి లేదని చాలాసార్లు అంది. ఇప్పుడు ఈ రిపోర్ట్స్ తీసుకెళ్ళి ఆమెకు చూపిస్తానంది నిశ్చింతగా. నేను సేవ్ అన్న భావం స్నేహిత మొహంలో కనిపిస్తుంటే ఒక్క క్షణం అలాగే చూసి కానీ అంది డాక్టర్. చెప్పండి మేడం అంటూ డాక్టర్ వైపు చూసింది స్నేహిత. నీ భర్త వీర్యంలో శుక్రకణాలు లేవు కాబట్టి అతనికి తండ్రి అయ్యే యోగ్యత లేదు అంది డాక్టర్. షాక్తో నోరు తెరిచింది స్నేహిత. బోన బోంతరాలు దద్దరిల్లినట్టుగా, భూమి కంపించినట్టుగా, తుఫాను చుట్టుముట్టినట్టుగా వణికింది. జీవితంలో తనకి ఇంతకు మించిన షాకింగ్ న్యూస్ ఉండదేమో. భూమిలోకి కుంగిపోతున్న దానిలా చూస్తూ, నాకంతా అయోమయంగా ఉంది, ఇలా ఎందుకు జరుగుతుంది డాక్టర్ అంది స్నేహిత.
కొన్నిసార్లు పుట్టుకతో రావచ్చు, ఉష్ణోగ్రత మార్పుల వల్ల రావచ్చు, వర్క్ లోడ్ వల్ల రావచ్చు, బిజినెస్ టెన్షన్ వల్ల రావచ్చు, ఆల్కహాల్ తీసుకోవటం వల్ల రావచ్చు, స్మోకింగ్ వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అంది డాక్టర్. స్నేహిత కదిలిపోతూ, మాతృత్వం ఆడవాళ్ళకి ఎంత అవసరమో మీకు తెలుసు. దీనికి పరిష్కార మార్గం లేదా? నేను తల్లిని కాలేనా? నాకు పిల్లలు కావాలి మేడం అంది ఉద్వేగంగా. ఆమె గొంతు ప్రాధేయపడుతున్నట్టుగా జీరాపోయింది. నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను, దీనికి ఒక అవకాశం ఉంది అంది డాక్టర్. మరి ఆ అవకాశం ఏమిటో ఎలాగో తెలుసుకుందాం తరువాయి భాగంలో. Thank you.